హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మాంగ్ దాల్ అండి. ఈ రెసిపీ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు బయటికి వెళ్ళి తెచ్చుకునే పని లేకుండా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. ఇప్పుడు ఈ మాంగ్ దాల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో పెసరపప్పు వేసుకుంటున్నానండి. ఇది రెండు మూడు సార్లు వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగిన తర్వాత వాటర్ పోసి నానబెట్టుకుందామండి. నైట్ అయినా నానబెట్టేసుకోవచ్చు, మార్నింగ్కి చాలా బాగా నానతాయి. లేదా నాలుగైదు గంటల ముందైనా నానబెట్టి ఉంచుకోవచ్చండి. మార్నింగ్ వచ్చేసరికి మనకి పెసరపప్పు అనేది చూసారు కదండి ఎంత బాగా నానిందో. ఇలాగా మనం కట్ చేస్తే రెండు ముక్కల కింద అవ్వాలన్నమాట. ఇప్పుడు ఈ పప్పుని మళ్ళీ రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఆరబెట్టేసుకోవాలండి. ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకోవాలన్నమాట. తడి బాగా ఎక్కువగా ఉంటే మనకి వేయించేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుందండి. అందుకని పొడి పొడిలాడుతూ వచ్చే వరకు కూడా ఇలాగా క్లాత్ పైన ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ పప్పు అంతా ఆరిపోయిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇలాగా తడి ఏమాత్రం లేకుండా ఆరబెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కళాగిన్నెలో ఆయిల్ పోసి వేడి చేసుకుంటున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలాగ ఏదైనా ఒక మన స్ట్రైనర్ గరిటె ఉంటుంది కదండి, ఈ గరిటె పెట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. మనం ఇవి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి మనం గరిటెతో తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందండి. ఇలా అయితే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఈ పప్పు వేగిందో లేదో మధ్య మధ్యలో చూసుకుంటూ వేయించుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మనకి ఇలాగా సౌండ్ రావాలండి, వస్తే మనకి వేగినట్టే. ఇప్పుడు ఏదైనా ఒక పేపర్ మీద వేసుకుందాం. టిష్యూ పేపర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే వైట్ పేపర్ ఉంటే వైట్ పేపర్ మీద అయినా వేసుకోండి. ఆయిల్ ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే మనకి పీల్చేస్తుంది అనమాట. చూసారు కదండి, ఇదే విధంగా మొత్తం కూడా వేయించి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసి కలుపుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదా మీకు కావాలనుకుంటే కొంచెం కారం అలాగే చాట్ మసాలా కూడా వేసుకుని కలుపుకోవచ్చండి. ఈ మాంగ్ దాల్లోకి ఎక్కువగా సాల్ట్ వేసుకుని కలుపుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ రెసిపీ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.